హాయ్ అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ కానాగర్త చేపలతోని ఫ్రై చేస్తున్నాను సింపుల్గాను. ఈ చేపలు చిన్న చేపలు అండి, కానాగర్తలు. ఇవి పులుసు కానీ ఫ్రై కానీ చాలా బాగుంటుంది. ఇవి చిన్న చేపలని నేను పెనం మీద షాలో ఫ్రై చేస్తున్నాను. తక్కువ నూనెతోని చేసి చూపిస్తున్నాను. చాలా సింపుల్గా చేస్తున్నాను. ఈ ఫస్ట్ తోకలు బుర్రలు అన్నీ కట్ చేసి క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇందులో ఏమేమి వేయాలో చూపిస్తాను. ఫస్ట్ పసుపు వేసుకుంటున్నాను తగినంత, అలాగే కారం కూడా తగినంత, ఉప్పు తగినంత, జీరా పొడి కొంచెం, అలాగే ధనియాల పొడి తగినంత. ఇప్పుడు నిమ్మకాయ ఒక చెక్క రసం తీసి వేసుకోవాలి. అలాగే కొంచెం నూనె వేసుకోవాలి. ఇప్పుడు ఇది మొత్తం కలిసేటట్టు కలుపుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. నేను కలిపి చూపిస్తాను. మొత్తం ఇలా కలుపుకున్నాను. ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుంటే ఉప్పు, కారం, నిమ్మరసం అంతా చేపలకి బాగా పట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. స్టవ్ మీద పెనం పెట్టుకున్నాను. పెనం హీట్ ఎక్కింది. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా ఇలా వేసేసుకోవాలి. పెనంలోనే ఎన్ని పడతాయో అన్నీ వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. అన్నీ విధంగా వేసుకోవాలి. అన్నీ ఒకసారి తిప్పుకోవాలి.
చేపలన్నీ ఈ విధంగా వేయించుకోవాలి, రోస్ట్గా వేయించుకోవాలి. చేపలు వేగిపోయండి, ప్లేట్లో తీసుకున్నాను. ఇది మొదటి వాయ వేపేటప్పుడు అండి. ఇప్పుడు రెండో వాయి కూడా వేగుతుంది. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ బంద్ చేసుకోవడమే. ఇవి కూడా అయిపోయాయండి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లో తీసుకుంటున్నాను. సిమ్లోనే బాగా వేయించుకోవాలండి, అలాగా దగ్గరుండి వేయించుకోవాలి. ఫైనల్గా ఫిష్ ఫ్రై అయిపోయిందండి. కానాగర్తలు ఫిష్ ఫ్రై చేశాను, చాలా సింపుల్గా చేశాను. ఈ ఫిష్ మనం రసంతో కానీ సాంబార్తో కానీ పప్పుచారుతో కానీ నంచుకుంటే చాలా బాగుంటుందండి. యమ్మీ యమ్మీ ఫిష్ ఫ్రై ఇలా ఉట్టినట్టుతోనే తినేయవచ్చండి. చాలా బాగుందండి, టేస్ట్ చూశాను. ఉప్పు కారం నిమ్మకాయ వేసాం కదండి, చిన్న పులుపు బాగా ఎక్కింది ఉప్పు కారం అంతాను. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. అలాగే నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, ఉంటానండి.